అంటే రైటర్కి డైరెక్టర్కి ఉన్న
రవితేజ గారితో లైక్ డైరెక్షన్ చేయించడం అయినా శ్రీలీల.
అంటే ఫస్ట్ అయితే ఫస్ట్ డే కొంచెం నర్వస్ అయితే ఫీల్ అయ్యానండి స్టార్టింగ్ ఫస్ట్ డే.
మీరా అండి?
సార్ ఒక నిమిషం, ఇంపార్టెంట్ క్వశ్చన్ కదా, ఒక్క
సరే సరే. ఓకే.
ఓకే సార్, నాకు కొంచెం సీరియస్గా ఆన్సర్ చెప్పని అన్నట్టుంది.
రివెంజ్ వద్దు ఇప్పుడు ప్లీజ్.
ఓకే. ఓకే. కానివ్వండి. కానివ్వండి.
సో ఫస్ట్ డే నర్వస్ అయితే ఫీల్ అయ్యా సార్తో.
చాలా. హ్మ్.
తర్వాత చూసారా ఇప్పుడు ఎలా ఆడతారు సెట్లో ఇంకెలా ఉంటుంది.
శ్రీలీల గారికి కనుక ఇప్పుడు ఒక మ్యూజిక్ ఏదన్నా ఇచ్చుంటే మీరు చెప్పే ప్రతి ఆన్సర్కి ఒక్కొక్క మ్యూజిక్ వచ్చేదేమో.
సో సార్ వచ్చిన తర్వాత టోటల్ కూల్ చేశారు, ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ క్రియేట్ చేశారు.
యెస్. ఏసీ తెచ్చుకున్నారు.
మేడంతో చాలా కష్టం, మేడంతో
అవునా
మాకు కూడా.
చాలా కష్టం. మేడం మేడం అంతే.
మేడం? సార్ మేడం అంతే.
ఏం సార్ నేను ఏసీ తెచ్చుకోలేదా నాతో? నేను కూల్ చేయలేదా?
మీరు మన సమ్మర్లో చేసాం కదా షూటింగ్.
అయితే కోకోనట్ వాటర్ తెచ్చుకొని అందరికి ఇచ్చేదాన్ని. ఏం చెప్పను.
లేదు చాలా అంటే డైలాగ్స్ కానీ చాలా లైన్స్లో స్లాంగ్ కానీ ఎట్లా ఏంటి అన్నది అడగడం కానీ, తర్వాత ఆ మాడ్యులేషన్ చెప్పమని చెప్పడం చాలా వర్క్ చేశారు ఈవిడ. ముందు ఒక షెడ్యూల్కి ఒక 1 వీక్ బిఫోర్ నుంచి డైలాగ్స్ ఏంటి అది ఇది అని చెప్పని నేను పెట్టడం.
అవును. 1 వీక్ నుంచి నేను అడిగేదాన్ని. కానీ ఆ స్పాట్‌కి వెళ్ళే వరకు ఆయన ఇచ్చేవారు కాదు. అది వేరే విషయం.
అది ఇంప్రవైజ్ అవుతాయి కదా ఏదో ఒకటి చిన్నగా.
<laughs>
ఇంకా ఇప్పుడు సీన్లు డెవలప్ చేయమని చెప్తారు, డైలాగ్ కూడా డెవలప్ చేస్తే మంచిదే కదా. సీన్లు డైలాగులు ఏంటి
ఆయన.
సీన్ల నంబర్ డెవలప్ చేయమని చెప్పారండి, మీకు అర్థం కాలేదు.
అదేలేండి, కానీ డైలాగ్స్ అంతే నాకు అలాగా.